Hi viewers, welcome to my channel Avani's world. Gurur Brahma గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం. ఈరోజు చతుర్థి, గురువారం. ఈరోజు అశ్విని నక్షత్రం. ఈరోజు సూర్యనారాయణ నామాన్ని జపించడం వలన మనకు ఆ సూర్య భగవానుని అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. ఓం సూర్యనారాయణాయ నమః. ఓం సూర్యనారాయణాయ నమః. ఓం సూర్యనారాయణాయ నమః. ఈరోజు మంచి మాట. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక శక్తి ఉంటుందండి. ఆ శక్తిని మనము ఉపయోగించుకొని గొప్ప వాళ్ళం కావాలి. ఇంకా పితృదేవతలకు మనం శ్రాద్ధకర్మలు నిర్వహించి మనం తృప్తి పడితే సరిపోదండి, వారు తృప్తి చెందాలి. వారు ఎప్పుడు తృప్తి చెంది ఉంటారు? వారు ఎప్పుడు ఏదో ఒక ధర్మాన్ని మనకు బోధించి వెళ్తారో ఆ ధర్మాన్ని మన జీవిత ధర్మంగా మార్చుకొని జీవించినప్పుడే వాళ్ళు తృప్తి చెందుతారు అండి. ఇక దీనికి సంబంధించి కొంత చెప్తానండి. ఒక గురువు దగ్గరికి ఒక వ్యక్తి వెళ్తాడండి. ఒక శిష్యుడు వెళ్ళి, ఈరోజు మా పేరెంట్స్కి, అమ్మా నాన్నకు మేము శ్రాద్ధం నిర్వహిస్తున్నాము అని చెప్తాడు. వాళ్ళు తృప్తి చెందారా అని చెప్పేసి ఎలా తెలుస్తుంది అని అడుగుతాడు. అడిగినప్పుడు ఆ గురువు అతనికి చెప్తాడనమాట. తండ్రి కొడుకును పోషిస్తూ ఉంటాడు. ఆ తండ్రి కంచంలో అన్నం పెట్టి కొడుకుకు ఇస్తే ఆ కొడుకు దాన్ని పక్కకు నెట్టితే ఆ తల్లికి సంతృప్తి చెందుతుందా అని అడుగుతాడనమాట. అప్పుడు అతను చెందదు అని చెప్పి చెప్తాడు. అదేవిధంగా మీరు ధర్మాన్ని అనుసరించకుండా మీరు ఎన్ని శ్రాద్ధకర్మలు నిర్వహించినా పితృదేవతలు తృప్తి చెందరు. వారు తృప్తి చెందాలంటే మీరు వారిచ్చిన ధర్మాన్ని నెరవేర్చాలి అని చెప్పేసి చెప్తాడు. ఇక అప్పటి నుంచి అతను ప్రతిజ్ఞ తీసుకుంటాడు. నేను ఇప్పటి నుంచి శ్రాద్ధకర్మలతో పాటు ధర్మ మార్గాన్ని ఎంచుకొని ధర్మాన్ని నెరవేరుస్తాను, ధర్మంలో నడుస్తాను అని చెప్పేసి కుటుంబం అంతా ప్రతిజ్ఞ చేసుకుంటుంది అనమాట. ఇక మనం శ్రద్ధతో చేసేది శ్రాద్ధ మధ్యాహ్నం తర్వాతనే చేయాలి అండి. 12 గంటల నుంచి 3 గంటల సమయంలో మనం శ్రాద్ధకర్మలు నిర్వహిస్తే వాటిని మాత్రమే పితృవులు స్వీకరిస్తారు. ఇక మనము ఈ 15 రోజులు, ఈ పక్షం రోజులు కూడా మనం నిర్వహించేది శ్రాద్ధకర్మలు అలాగే పితృదేవతల కోసమే చేయాలి అండి. మన స్వార్థం కోసం ఏది చేసినా కూడా మనం కష్టాల పాలే అయిపోతాము. ఈరోజు తారాబలం. ఈరోజు అశ్విని నక్షత్రం, నిత్య నక్షత్రం, అశ్విని మఖ మూల నక్షత్రం వారికి జన్మతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి పరమమిత్రతార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి నైదంతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సాధకతార, శతభిష ఆరుద్ర స్వాతి నక్షత్రం వారికి ప్రత్యక్తార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి క్షేమతార, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి విపత్తార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సంపద తార.
వాస్తు పరిష్కారం అండి ఈరోజు. సో చాలామంది మెట్లు అనేవి కడుతూ ఉంటారు కదా, ఆ మెట్లు అనేవి కాంపౌండ్కు అటాచ్ చేసి కట్టకూడదు. అలా కట్టడం వలన ఇంట్లో పెద్దవాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తాయని మానసిక ఒత్తిడి ఉంటుంది. సో ఈ మానసిక ఒత్తిడికి కారణం వాయుమూలలో కూడా దోషం అయి ఉంటుంది అండి. కాస్త జాగ్రత్త వహించండి. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు లక్ష్మీనారాయణుని పూజించాలి. రేపు లక్ష్మీనారాయణ హృదయ స్తోత్రం కానీ, రేపు లక్ష్మీనారాయణ అష్టకాన్ని కానీ పారాయణ చేసుకోవాలి. ఇక ఎవరికైతే వివాహం జరగలేదో, వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు ఒక పసుపు కొమ్ముకు పసుపు దారాన్ని కట్టి లక్ష్మీనారాయణుల ముందు పెట్టి పూజించి ఆ పసుపు కొమ్మును తులసి వృక్షానికి కట్టాలండి. అలా జరగడం వల్ల వివాహ యోగం జరుగుతుంది, వస్తుంది. ఇక రేపు శుక్రవారం మహాభరణి నక్షత్రం అండి. చిన్న వయసులో చనిపోయిన వారు ఉంటారు కదండి, వారికి శ్రాద్ధకర్మలు అనేవి రేపు నిర్వహిస్తారు. అలాగే రేపు ఎర్ర గుమ్మడికాయను దానంగా ఇవ్వడం చాలా మంచిది అండి. లేదంటే గోవుకు ఆహారంగానైనా ఇవ్వండి, మంచిది. రోజు యోగక్షేమం అండి. మానసిక ప్రశాంతత కోసం, ఇంట్లో దరిద్రం తొలగిపోయేటందుకు, ఆర్థిక అభివృద్ధి కోసం, అలాగే మనం చేసే పనిలో ప్రగతి కోసం రేపు ఈరోజు సాయంత్రం పరమేశ్వరుడి ముందు కానీ, మహాలక్ష్మి అమ్మవారి ముందు కానీ అరటి నరవత్తులతో నెయ్యి దీపాన్ని వెలిగించండి. వెలిగించి తర్వాత బాగా ఆరాధించి పూజించండి. తదుపరి తియ్యటి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి.